కొంచెం ఈ డ్రెస్ చేసుకుని ఇలా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది అంటే ఈ సినిమా ముందు మేము ఇంగ్లీష్లో తీద్దాం అనుకున్నాం అండి కంప్లీట్గా హాలీవుడ్లోనే తీద్దాం అనుకున్నాం అంటే ఇక్కడ తీసి అక్కడ రిలీజ్ చేద్దాం అనుకున్నాం ఇది పాన్ వరల్డ్ సినిమా కింద కూడా ఏ లాంగ్వేజ్లో రిలీజ్ చేసినా ఎక్కడ రిలీజ్ చేసినా ఈ పాయింట్ అయితే ఎవడో తీలేదు ఇప్పుడు దాకా ఫస్ట్ టైం మేమే తీస్తున్నాం దీనికి సినిమా మొదల నుంచి చివరి వరకు అంటే వచ్చే సీక్వెన్స్లకి నేను రాహుల్ మా దర్శి మా ముగ్గురు క్యారెక్టర్లకి చూసి విపరీతంగా కనెక్ట్ అవుతారు మీరు ఆ రెండు గంటలు అయితే ఖచ్చితంగా మీరు అన్నీ మర్చిపోతారు అన్నీ మర్చిపోవాలి అన్నీ మర్చిపోయే మీరు ప్రశాంతంగా థియేటర్కి వచ్చి కూర్చోండి రెండు గంటలు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్విస్తాం డౌట్ లేదు దాంట్లో టీజర్ కూడా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేద్దామా అని చెప్పి చిన్న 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 శాంపిల్స్ కింద అంతా కలిపి అలా చేసాం సినిమా అంతా కూడా గుప్త నిధు నిధుల గురించి అండి సో మనకి పాత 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 టైంలో మనం చాలాసార్లు ఉంటాం వాటి గురించి వాటి గొప్పతనం వాటిని సంపాదించాలంటే ఎంత కష్టపడాలి వాటి కోసం ఈ ముగ్గురు సైంటిస్టులు ఏం చేశారు అనేది కంటెంట్ అనమాట సో వెరీ హ్యాపీ ఈ సినిమా చేసినందుకు ముందుగా మా సునీల్ గారికి ముఖ్యంగా మా సినిమాలో వెన్నెల కిషోర్ గారి పాత్ర వెన్నెల కిషోర్ గారి పాత్ర కోసం మా ముగ్గురు నాకు తెలియదు కానీ ఆయన పాత్ర ఎప్పుడొస్తుందని అందరు ఎదురు చూస్తూ ఉంటారు అది మీకు సినిమా చూసే అర్థం అవుతుంది మా సునీల్ గారు ఆ ప్రొడ్యూసర్ సునీల్ గారికి అలాగే టీం యూవీ క్రియేషన్స్ టీం జగదీష్ గారికి రాహుల్ గారికి మా వంశన్నకి అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అలాగే ఇప్పుడు హర్ష వీడి గురించి ఈయన గురించి చెప్ చెప్పాలంటే ఇప్పుడు మనది ఇంకా టీజరే సరిపోదు బోరు కొట్టినట్టు ఉంటుందేమో మీకు చాలా స్టోరీ చెప్పాలి వాటి గురించి ఖచ్చితంగా చెప్తా చాలా ఎంజాయ్ చేసాం చాలాసార్లు ఎంజాయ్ చేయలేక ఏడిసాం కూడా ఎందుకంటే ఈ ఈ డ్రెస్సులు మాకు యాక్చువల్లీ ప్రతిరోజు మంచి పీక్ సమ్మర్లో ఇది వేసుకుని ఆ పల్లెటూర్లో అది తిరుగుతూ అనమాట అంటే వంశ పొద్దున్న వేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ తీయటమే చాలా ఇబ్బంది పడ్డాం కాబట్టి చాలా చాలా ఎంజాయ్ చేసాం చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ ఈ ఈ క్యారెక్టర్స్ చేయటం వల్ల ఇంకా ఈ సినిమాకి బ్యాక్ బోన్గా ఫస్ట్ నుంచి కూడా మాకు మా రాజు తోట గారు మా ఎడిటర్ విజయ్ గారు వాళ్ళే నిలబడ్డారండి షూట్ అప్పుడంతా కూడా మాకు కనీసం కూర్చోవడానికి అన్న టైం ఉండేది చాలా చాలా కొత్త కొత్త లొకేషన్లో వెరైటీ వెరైటీ లొకేషన్లో చేసాం అన్నిటిలో కూడా రాజు తోట గారికి స్పెషల్గా థ్యాంక్స్ అండి చాలా కష్టపడి చేశారు మీరు చేసిన దానికి గట్టి ఇంపాక్ట్ ఏముంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను వస్తుంది గ్యారంటీ వస్తుంది విజయ్ గారు విజయ్ గారు అమేజింగ్ సినిమా ఎప్పుడైతే పూర్తయిందో అప్పటి నుంచి కూడా మీరు దగ్గరుండి ఇప్పుడు దాకా కూడా చాలా బాగా చూసుకుంటా ఎక్కడికక్కడ మంచి చేట్లు చెప్తూ చూసుకుంటున్నందుకు చాలా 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 థ్యాంక్స్ అలాగే మా యాక్టర్స్ అందరూ మా డైరెక్టర్ శ్రీకాంత్ శ్రీకాంత్ ఎఫెక్ట్ శ్రీకాంత్ ఈ సినిమా వచ్చిన తర్వాత చాలామంది పెద్ద పెద్ద సినిమాల్లోకి శ్రీకాంత్ని ఆర్థిక తీసుకోబోతున్నారు ఇది డ్యామ్ షో జరుగుతుంది మనలో మనోళ్ళలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒకేసారి మరి ఒకే సినిమా చేస్తాడో అప్పుడు కూడా అలాగే ఉంటాడా ఏంటో మరి నాకు తెలియదు నేను లక్కీ ఎందుకంటే ఆల్రెడీ నేను రెండు సినిమాలు చేశాను వాడితో శిరీష్ శిరీష్ నాకు సాంజవర్గం నుంచి అలవాటు అయ్యారు కొరియోగ్రాఫర్ ఇప్పుడు ఇంకా కంటిన్యూస్ కంటే మేము ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఫ్రెండ్సే సో వెరీ హ్యాపీ సిరీష్ గురించి కూడా సిరీస్ చేసిన సాంగ్స్ కూడా చాలా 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 బాగుంటాయి మంచి కలర్ఫుల్గా ఉంటాయి ఆ ఖాన్ అంటే ఆ యేషఖాన్ సినిమా స్టార్ట్ అయ్యే టైం ఈ సినిమాలో అనుకోకుండా చేసిన వాళ్ళు అందరూ స్టార్ట్ అయ్యే టైంకి నార్మల్గానే ఉన్నవాళ్ళు అందరు టైం మారిపోయింది అంటే అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు అందరూ మీరు మీరు అవ్వలేదు అంటే కొంచెం మీది దీంతో అవుతారు సూపర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా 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 థ్యాంక్స్ సినిమా అయితే మార్చ్ ట్వంటీ సెకండ్ రిలీజ్ అవుతుంది ఫుల్ టు ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇటువంటి కామెడీ మీరు ఇటువంటి మాటలు ఇటువంటి పంచ్లు ఇంతకుముందు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చూసుండరు సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు సో ఫ్రెండ్స్ బ్యాచ్తో వెళ్తే ఎస్పెషల్లీ కుర్రళ్ళు పిచ్చపచ్చగా ఎంజాయ్ చేస్తారు మీకు ఇంకా ఎస్పెషల్లీ మన మీమర్స్ బ్యాచ్ అందరికీ కూడా చాలా చాలా అసలు మీ పండగే మీ పచ్చమైన మీమ్ కంటెంట్ ఉంది సినిమాలో చాలా మంచి కంటెంట్ దొరుకుతుంది మీ క్రియేటివిటీకి మళ్ళీ కొంచెం పెట్టి ఇచ్చాడు మా సో అందరికీ కూడా చాలా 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 థ్యాంక్స్ ఇక్కడికి వచ్చినందుకు మార్చ్ ట్వంటీ సెకండ్ థియేటర్లో కలుద్దాం మా ఈ ఓం భీమ్ బుష్కి సపోర్ట్ చేసి ఇంత ఇది చేసినందుకు కూడా అందరికీ చాలా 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 థ్యాంక్స్ థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ